Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు చేయబోయే రెసిపీ బొరుగుల వడ. పేరు వినడానికి చాలా వెరైటీగా ఉంది కదా. ఇది ఒక మంచి స్నాక్ రెసిపీ అండి. మనం బయట కొనే పని లేకుండా స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే హెల్తీగా ఒక 10 నిమిషాల్లో ఇలా బొరుగుల వడ చేసి పెడితే సంతోషంగా ఇంట్లో వాళ్ళందరూ పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా ఆస్వాదిస్తారు. అంత రుచిగా ఉంటాయండి ఈ వడలు. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చివరి వరకు చూసి మీరు ట్రై చేయండి. చాలా సులభంగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేస్తారు. అలాగే రుచి కూడా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ చూద్దాం. ఈ బొరుగుల వడకి ముందుగా మేము 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు వీటన్నిటిని సన్నగా తరుక్కొని ఒక 2 కప్పుల బొరుగుల్ని తీసుకొని నీళ్ళల్లో శుభ్రంగా కడిగి నీరు మొత్తం పోయేలా పిండేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. వీటిల్లో 2 రకాలు ఉంటాయండి. కొన్ని సాల్ట్ బొరుగులు, కొన్ని నార్మల్ బొరుగులు. సాల్ట్ బొరుగుల్ని మా సైడ్ నంద్యాల బొరుగులు అని అంటాము. మేము తీసుకున్నవైతే నార్మల్ బొరుగులు. ఈ బొరుగులు అయితేనే మన బొరుగుల వడకి మంచి రుచి వస్తాయి. ఒకవేళ మీకు ఈ బొరుగులు కాకుండా సాల్ట్ బొరుగులు అవైలబుల్లో ఉంటే అందులో సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా బొరుగుల్లోని డస్ట్ అంతా పోయేలా శుభ్రం చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాము. ఇప్పుడు వీటిల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా. ఇలా అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఈ బొరుగుల వడకి మంచి సువాసన, రుచి చేకూరుతుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ వేయించిన ధనియాలు జీలకర్ర పొడి, ఒక చిన్న స్పూన్ పసుపు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా కారం, 2 స్పూన్లు బియ్యపిండి, 2 స్పూన్లు మైదా పిండి వేసి వీటన్నిటిని బొరుగులకి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఈ బొరుగులని మెత్తగా మెదుపుకోకుండా బాగా కలిసేలా కలుపుకోవాలి. అవసరం అనిపిస్తే కొన్ని కొన్నిగా నీళ్ళని చల్లుకుంటూ కలుపుకోండి. నార్మల్గా అయితే ఈ బొరుగులకి వాటర్ అవసరం లేదండి. అదే నంద్యాల బొరుగులు అని చెప్పాను కదా, వాటికైతే కొన్ని నీళ్లు చల్లుకుంటేనే వడ చెదిరిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్న బొరుగుల మిశ్రమంని మేము చూపించిన విధంగా వడల్ని ఒత్తుకోవాలి. ఇలాగే అన్ని వడల్ని ఒత్తుకొని ఒక ప్లేట్లో ఉంచాలి.
ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని స్టవ్ మీద పెట్టి బాగా కాగనివ్వాలి. ఇలా వేడి వేడిగా మరుగుతున్న ఆయిల్లో తయారు చేసుకున్న వడల్ని ఒక్కోటిగా వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 సెకండ్ల పాటు కదపకుండా అలాగే వదిలేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ బొరుగుల వడ చెదిరిపోకుండా చక్కగా వస్తాయి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో కనుక డీప్ ఫ్రై చేసుకుంటే త్వరగా కలర్ వస్తాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. అదే ఇలా మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా లోపలి వరకు కాలి మంచి కలర్ వస్తాయి. ఇలా బాగా డీప్ ఫ్రై అయిన వడల్ని ఆయిల్లో నుంచి తీసి ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా టిష్యూ వేసుకోవడం వల్ల ఈ వడల్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం ఆ టిష్యూ పీల్ చేస్తుంది. మాకైతే ఈ రెసిపీ చాలా ఈజీగా ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా బొరుగుల వడని ఒక ప్లేట్లో సర్వ్ చేసాం. ఈ బొరుగుల వడని ఒక్కోటి తింటుంటే ఎంత రుచిగా ఉన్నాయో. వీటిల్లో ఎలాంటి చట్నీ అవసరం లేకుండా చాలా రుచిగా ఉన్నాయండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఎక్కువ ఖర్చు లేకుండా ఎంతో రుచికరమైన వడలు చేసుకోవచ్చు. చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ కదండి. అందుకే ఈ రెసిపీని మీకోసం చేసి పెట్టాను. మరి ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీని మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ కామెంట్కి రిప్లై ఇస్తాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో రెసిపీతో కలుద్దాం.